జడ్పీ హైస్కూల్ రామ్నగర్ నందు కాళీపట్నపు ఫౌండేషన్ వారు R O water plant, computer science ల్యాబ్కు సంబంధించిన ఫర్నిచర్, మూడు వందల భోజన పళ్ళాలు శుక్రవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో కాళీపట్నపు foundation founder doctor Kalipatnapu Indusekhararao, coordinator Shankara Venkata Subbarao పాల్గొన్నారు. శంకర వెంకట సుబ్బారావు మాట్లాడుతూ గత రెండున్నర సంవత్సరాల నుండి ఏలూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న వివిధ మున్సిపల్ స్కూల్స్ మరియు జెడ్పీ హై స్కూల్స్కు బెంచులు, N M M S study material, sports material, R O plant, school lab సంబంధించిన పరికరాలు, యోగా మ్యాట్స్ తదితర వస్తువులు, సామాగ్రి అందజేశారని, రాబోయే సంవత్సరంలో మరిన్ని విద్యార్థులకు ఉపయోగం కలిగే కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సందర్భంగా high school principal Roslin Kalipatnapu foundation founder doctor Kalipatnapu Indusekhar రావుని సత్కరించారు. పలువురు వక్తలు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు అదేవిధంగా గత నెల రోజులు అనేది నిర్మాణం పూర్తయింది. గౌరవనీయులు పెద్దలు ఇచ్చేసి మాట్లాడవలసిందిగా కోరుచు
మన పాఠశాలకు ఇచ్చేసినటువంటి ఫౌండర్గా ఉన్నటువంటి శ్రీ కాళీ రిటైర్డ్ డిఎంఎన్హెచ్ఓ పిల్లలు వాళ్ళ బాటిల్స్ తెచ్చుకోవడం వెళ్ళడంలోను ఏదైనా సరే పిల్లలకి పనికొచ్చే పని మరి అది ఎక్కడ ఏదున్నా సరే టక
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. స్టాఫ్ అందరూ కూడా ఒక గ్రూప్ ఫోటో కూడా దిగుదాం.
మరి మా ఫస్ట్ అసిస్టెంట్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గారు స్టాఫ్ను వెంటనే సమావేశపరిచి మేడం గారు ఇట్లా ముందుకు వచ్చారు, ఇది ఆ పిల్లలకి అవసరం ఉంది కాబట్టి మనం కూడా తప్పనిసరిగా దీంట్లో భాగస్వాములం కావాలి అనడం, స్టాఫ్ అందరూ కూడా ఓకే చెప్పడం, మరి అలా అందరూ కూడా ముందుకు వచ్చి సుమారు లక్ష రూపాయలు స్టాఫ్ అప్పటికప్పుడు వెంటనే వాళ్ళు వేసుకుని, మేడం మీ వెంట మేము పదండి చేద్దాం, మనం పిల్లల కోసం చేసే మంచి పని కాబట్టి తప్పనిసరిగా మనం చేద్దాం అనడం. మరి అప్పటి నుంచి కూడా వాతావరణ పరిస్థితులు ప్రతికూలించినా మరి ఏదేమైనప్పటికీ కూడా నిర్విరామంగా మరి ఉంటూ ఒకటికి నాలుగు సార్లు తిరుగుతూ చేస్తూ మొత్తం మీద ఈ ఆర్ఓ ప్లాంట్ మాకు ఈనాటికి కళ్ళ ముందు సాకారం చే చేసుకోగలగడం జరిగింది. మరి ఆ మున్సిపల్ వాటర్ అయితేనే మనకి ఉపయోగం ఉంటుందని భావించడంతో ఆల్రెడీ మాకు ఇక్కడ కార్పొరేటర్ గారు మున్సిపల్ ట్యాప్ ఇచ్చారు, కనెక్షన్ ఇచ్చారు. అయితే దాన్ని కొంచెం మరింతగా మేము నాణ్యత మెరుగుపరుచుకుని దానికి తగ్గట్టు అన్ని కూడా వేసుకోవడానికి, పైప్ లైన్ అది లోపలికి తీసుకోవడానికి కార్పొరేటర్ గారు ఎంతో సహాయం చేశారు.
రంగ్ ఎంఈఓ రంగయ్య గారిని కాంటాక్ట్ చేయడం జరిగింది. మేము అసలు ఈ చుట్టుపక్కల ఏ స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని జెడ్పీహెచ్ స్కూల్స్ ఉన్నాయని ఆయన సహకారంతో ఆ లిస్ట్ అంతా తయారు చేసుకుని కాంటాక్ట్ పర్సన్ ఎవరు కనుక్కొని వాళ్ళని కలవడం జరిగింది. మేము ఈ ప్రాసెస్లోనే మేము ఇక్కడ రామనగర్ స్కూల్ కూడా రావడం జరిగింది. ప్రిన్సిపాల్ గారితో మాట్లాడిన మీదట వీళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మా ఫౌండేషన్ తరఫున చేయడం జరుగుతుంది.
ఏయ్ తేజ,
మీరు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకొని మంచి చదువులు చదువుకుంటే కనుక, ఇందాక సార్ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా, హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టుగా, చాటపల్లి హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టుగా చదువుకుంటున్న పిల్లలకి డబ్బు ఎకనామికల్గా బ్యాక్వర్డ్ ఉన్నామనే సమస్య జనరల్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి అవకాశాలు అలాగే వస్తాయి. మీరు బాగా చదువుకోండి. చదువుకుంటే మీకు సంబంధించిన విషయాలు ఏమున్నా కానీ మీ ఉపాధ్యాయులు గుర్తెరుగుతారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మీ అందరికీ కూడా చక్కగా చేస్తారు. ఈ సందర్భంగా నేను ప్రధాన ఉపాధ్యాయులు రోజులిన్ గారికి, చాటపల్లి ఉపాధ్యాయులు గారికి, ప్రకాష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ సొంత ఖర్చులతోటి పిల్లలకి ఏదైతే అవకాశాలు వస్తున్నాయో, ఏవైతే డెఫిషియన్సీ ఉన్నాయో వాటన్నింటినీ కూడా మీట్ అవడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారు. చాలా thanks అండి.
ఏయ్ మాట్లాడద్దు.